Hi guys, welcome back to the channel. ఈ వీడియోలో నేను షిరిడి వెళ్ళే నా జర్నీని మీరు చూడబోతున్నారు. యాక్చువల్గా బయట తెద్దాం అనుకున్నాను ఓపెన్ ఏరియాలో, బట్ రైన్ పడుతుంది. బయట నేను తీయగలుగుతాను లేదో తెలియదు. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో తీసి చూపిస్తాను. రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇక్కడ సాయినగర్ షిరిడి అని ఉంది చూడండి. 17205 Kakinada town to Sainagar Shirdi 8:55 అని ఇచ్చారు, కానీ ప్లాట్ఫామ్ నెంబర్ అయితే ఇవ్వలేదు. మొబైల్ యాప్లో అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 5 అని ఇచ్చారు. సో మొబైల్ నెంబర్ ప్లాట్ఫామ్ number 5కి వెళ్ళిపోదాం.
వచ్చునని ఆశించడమైనది ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి
ఎలివేటర్ ఉంది కదా. యాక్చువల్గా మన ట్రైన్ కూడా డిలే అయింది 1 అవర్. చూడండి, రైల్వే స్టేషన్ దగ్గర ర్యాపిడో వాళ్ళకి ఒక స్టాండే పెట్టేశారు ఇక్కడ. మనం ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 5కి వచ్చేసాం. మా పేరెంట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తా చూడండి. మా mother and my father. Cameraman వచ్చేసి మా సిస్టర్, కొంచెం కెమెరా ఫీర్ అనమాట, సో కనపడరు. మేము కాకినాడ పోర్ట్ నుంచి సాయినగర్ షిరిడి వెళ్ళే ట్రైన్ ఎక్కబోతున్నాం. మేము 3 టైర్ ఏసీ బుక్ చేసుకున్నాం, ఎందుకంటే 24 అవర్స్ జర్నీ కదా. మామూలుగా స్లీపర్ బుక్ చేసి ఉంటే అంత జర్నీ చేయలేము. దూలపురుష దుర్యోధన అని ఊరికే అనరేమో. మార్నింగ్ విజయవాడ రైల్వే స్టేషన్లో పవర్ బ్యాంక్కి ఛార్జింగ్ పెట్టి మర్చిపోయి ట్రైన్ ఎక్కేసి అంతే. నాకైతే భయం వేసింది, ఏమంటారా పేరెంట్స్ అని. కానీ మా ఫాదర్ ఏం కాదులే కొత్తది కొనుక్కుందాం అన్నారు. మా మదర్ చూసుకోవాలిగా అన్నారు అంతే. తర్వాత ఫ్రెండ్స్కి కాల్ చేసి చెప్పా ఈ విషయం. వెంటనే వాళ్ళు వెళ్ళి చూస్తే పవర్ బ్యాంక్ ఛార్జర్ రైల్వే స్టేషన్లోనే ఉన్నాయి. మీరు నాలా ఎప్పుడైనా వస్తువులను మర్చిపోయారా? మర్చిపోయి ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పేరెంట్స్తో ట్రిప్కి వస్తే మీకు తెలిసిందే కదా, మొత్తం హోమ్ ఫుడ్డే ఉంటుంది. సో మాకు కూడా హోమ్ ఫుడ్డే. ఇంటి దగ్గర నుంచి మాకు బంగాళదుంప రైస్ తీసుకొచ్చారు, ఇదిగోండి potato rice and also chips తీసుకొచ్చారు. నైట్ కర్డ్ రైస్ కూడా తీసుకొచ్చేసారు మొత్తం. లంచ్ టైం వచ్చేసరికి హైటెక్ సిటీకి వచ్చేసాం. చాలా ఫాస్ట్గా వెళ్తుంది ట్రైన్. టైం 8:30 అయింది. ఇప్పుడే బీదర్ స్టేషన్ అనేది దాటాం. మా అమ్మ ఇప్పుడే పెరుగన్నం కలుపుతుంది, నైట్కి పెరుగన్నం, కర్డ్ రైస్. ఇంకేమున్నాయమ్మా? కర్డ్ రైస్తో పాటు మ్యాంగో అండ్ పులిహార. చాలా చలిగా ఉంది. నైట్ అయితే ఏసీ బాగా వదిలేశాడు. మా మదర్ ఫుల్ దుప్పటి కప్పేశారు మా ఫాదర్, మా చెల్లి ముసుకే. గుడ్ మార్నింగ్ గైస్, ఇప్పుడు మనం సాయినగర్ షిరిడి కొద్దిసేపట్లో వెళ్తాం. ఇది మన డే 1 ట్రిప్. సో అక్కడికి వెళ్ళినాక చూద్దాం మొత్తం ఎలా ఉంటుంది ఏంటనేది, మేము ఎక్కడెక్కడికి వెళ్తాం అనేది అక్కడ చెప్తాను సాయినగర్ షిరిడిలో దిగంగానే. Welcome to Sainagar Shirdi. షిరిడిలో దిగంగానే ఇక్కడ ఆటో వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. అండ్ ఆటో వాళ్ళు వీళ్ళందరూ ఆటో వాళ్ళు. ఇందాక మేము ట్రైన్లో ఉండంగానే స్టేషన్ రాకముందు ట్రైన్లోకి ఎక్కేశారు. ఆటో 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 కానీ డాడీకి మొత్తం తెలుసు కాబట్టి డాడీ ఆల్మోస్ట్ ఇయర్లీ ట్వైస్ వస్తారు. సో ఆయనే తీసుకెళ్తారు మొత్తం. ఇదంతా దర్శనం లైన్, లడ్డు కౌంటర్ అది. చాలా వ్యాన్, గేట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. గేట్ వైజ్ వదులుతారు అనుకుంటా. మనం టెంపుల్కి దగ్గరగా ఉన్న హోటల్ సాయి శంకర్ రూమ్స్లో దిగాం.
ఈ హోటల్లో రూమ్ రెంట్ వచ్చేసి 400 రూపీస్ 24 అవర్స్కి. బట్ మేము ఈరోజు నైట్కే చెక్అవుట్ చేస్తాం, because వేరే ట్రైన్ అనేది క్యాచ్ చేయాలి.
ఇటు పక్కన అన్ని హోటల్సే ఉన్నాయి. రాధేశ్యామ్ హోటల్. మనకు ఒక 3 కీస్ ఇచ్చారు. ఇది 402, అది 405. ఏది బాగుంటే అందులోకి వెళ్దాం. సరే, 405 చూద్దాం ఫస్ట్. సింగిల్ బెడ్రూమా? మనం 402 తీసుకున్నాం. ఏసీ ఆన్లో లేదు. మనకు టీవీ, మిర్రర్, ఒక bed, power sockets and window.
So ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళిపోతున్నాను. దర్శనానికి ఫోన్స్ అయితే వెళ్ళలేవు. సో వచ్చినాక కలుద్దాం.
ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చాం. దర్శనానికి ఫోన్స్ ఎలా లేదు, సో ఫోన్స్ అనేది ఇక్కడే రూమ్లో పెట్టేసి దర్శనం చేసుకొని వచ్చాం. మీకు ఇప్పుడు ఇక్కడ దగ్గరలో ఉన్న ప్లేసులు చావడి అవన్నీ చూపిస్తాను. దర్శనం అయితే బాగా జరిగింది. కల్లారా చూసాం దగ్గర నుంచి, చాలా మంచిగా అనిపించింది. దర్శనం నుంచి బయటికి రాగానే ఇలాగా సౌత్ ఇండియా పంజాబీ హోటల్స్ ఉంటాయి. మేము ఇక్కడ పున్నమి గోదావరి రుచుల దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ మీల్స్ చాలా బాగుంది.
ఫుడ్ అయితే ఇక్కడ చాలా బాగుంది. మీల్స్ వచ్చేసి 130 రూపీస్. మీరు తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడు ఇందులోకి వెళ్ళి తినండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
చావడి నుంచి కొంచెం ముందుకెళ్ళంగానే ఇక్కడ హనుమాన్ మందిర్ ఉంటుంది. దానికి లెఫ్ట్ సైడ్లోనే ద్వారకామాయి ఉంటుంది. ఇక్కడే సాయిబాబా ఉండేవాళ్ళు.
ते फोनवर.
ద్వారకామాయి, ఆయన పాదాలు, ఆయన అప్పట్లో వెలిగించిన దీపం ఉంటుంది కదా అది. సాయిబాబాను ఊరేగింపు చేస్తున్నారు. ఈరోజు థర్స్డే కదా, గురువారం గురువారం ఇలా ఊరేగింపులు చాలామంది చేస్తూ ఉంటారు. ఇంకా అటు ఇటు లెఫ్ట్ సైడ్ అటు మొత్తం ఇలాగా షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఇదిగోండి. చెప్పులు, బ్యాగ్స్, గంటలు, ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్, ప్రసాదం. లక్ష్మీబాయి షిందే టెంపుల్ ఇటు. లక్ష్మీబాయి షిందే 9 నాణాలు ఇచ్చారు. ఓకే. సాయిబాబా 9 నాణాలు ఇచ్చారు. మహాల్సా పంతులు గారా?
మీరు షిరిడి సాయిబాబా సీరియల్ చూస్తే మీకు బాగా అర్థమవుతాయి ఈ క్యారెక్టర్స్ అన్నీ. ఈయన మహల్సాపతి గారు,
ఈ లోపల
ఆ సీరియల్లో పంతులు గారు.
ఆయన అప్పట్లో ఉండే ఇల్లు అదేనా? ఆహా, మహల్సాపతి గారి ఇల్లు.
ఇక్కడ మహల్సాపతి గారి మనవళ్ళు ఉంటున్నారనమాట.
మహల్సాపతి గారి సమాధి. అలా స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇక్కడ శ్రీ సంత సావత మహారాజ్ మందిర్ అంట. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. తీనిస్తారో లేదో చూడాలి. సాయిబాబా మహారాజ్ కృష్ణ. ఆ మహారాజ్ ఒరిజినల్ ఫోటో ఇది. అలా ముందుకు రాగానే ఇక్కడ ఒక మందిరం ఉంది. అక్కడ మందిరం నుంచి స్ట్రైట్గా రాగానే మెయిన్ రోడ్ వస్తుంది. అక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్గా ఇలా వస్తే ఇక్కడ మీకు మెయిన్గా ఈ హోటల్ గుర్తుపెట్టుకోండి, ఉడిపి అని. అక్కడ నుంచి స్ట్రైట్గా రాగానే ఇక్కడ ఉంటుంది ఖండోబా ఆలయం. సో ఇక్కడ నుంచి కరెక్ట్గా లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఖండోబా ఆలయం. ఖండోబా ఆలయం ఇదే ఖండోబా ఆలయం. శ్రద్ధా సబూరి.
ఖండోబా దేవుణ్ణి ఎక్కువగా మహారాష్ట్ర వాళ్ళు పూజిస్తారు. ఈయన్ని మార్తాండ భైరవ, మల్హరి, మల్హర్ అని కూడా పిలుస్తారు.
ఆయన ఖండోబా.
మనం ఇందాక మహల్సాపతి గారి ఇల్లును చూసాం కదా, ఆయన ఎక్కువగా ఖండోబా దేవుణ్ణి పూజించేవాళ్ళు. పూర్వం మహల్సాపతి గారు ఈ ఖండోబా ఆలయంలో పూజలన్నీ చేసేటప్పుడు అక్కడికి సాయిబాబా వచ్చేవాళ్ళంట. వచ్చినప్పుడు ఆవో సాయి ఆవో అని పిలిచేవారంట. అంటే రండి సాయి రండి అని అర్థం. ఇది మహల్సాపతి గారి విగ్రహం.
మన ఇంట్లో ఫ్రూట్స్ ఉంటేనే సరిగ్గా తినం. ఇక్కడ ఏకంగా ఇలాగా ఫ్రూట్స్ ఒలిచి మరీ అమ్ముతున్నారు. ఈ గ్లాస్ వచ్చేసి 10 రూపీస్ అంట. శ్రీ సాయి పల్లకి గార్డెన్ ఇది. ఇంకా పక్కనే ఒక పార్క్ ఉంది, చిల్డ్రన్స్ పార్క్. ఇక్కడ మధ్యలో సాయిబాబాని పెట్టారు చూడండి, ఐడల్ పెద్దది. అసలైతే ఆ పార్క్లో నుంచి వాటర్ ఫాల్స్ రావాలి, ఆఫ్ చేసినట్టున్నారు. ఇది రెనోవేషన్ కూడా జరుగుతుంది. పార్క్ పక్కనే ఫోటో స్పాట్ ఒకటి ఉంది, ఇక్కడ ఫొటోస్ మంచిగా దిగొచ్చు.
ఈ చిన్ని పాప వద్దన్నా కానీ బొట్టు పెడుతుంది అందరికీ, మాకు కూడా పెట్టింది. మా డాడీ మీకేదో అని అడుగుతున్నాడు. ఇంకా వచ్చేటప్పుడు మీరు అన్ని షాపింగ్ చేసుకొని రావచ్చు. బ్యాగ్స్ ఉంటాయి, జ్యువెలరీ ఉంటుంది, అండ్ ఆల్సో ఫ్రూట్స్ ఉంటాయి, ఇంకా రుద్రాక్షలు, చిన్నపిల్లల బొమ్మలు అన్నీ ఉంటాయి.
ఇందాక చావడి పక్కన హనుమాన్ టెంపుల్ చూసాం కదా, దాని పక్కనే వేటు ముఖ దర్శన్ అని ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే కొంచెం లాంగ్ నుంచి సాయిబాబాని చూడొచ్చు. ఎక్కువసేపు క్యూలో నుంచోలేని వాళ్ళు ముఖ దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. హనుమాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ సాయి జీవన్ చరిత్ర అని చెప్పి ఒకటి ఉంటుంది. ఇక్కడ సాయిబాబా కథ మొత్తం ఉంటుంది. అండ్ ఆల్సో మ్యూజియం ఎంట్రీ మాత్రం ఫ్రీయే.
మ్యూజియం కింద అన్ని షాప్స్ ఉంటాయి, ఐడల్ షాప్స్ ఉంటాయి, అండ్ శారీస్, సిల్క్ శారీస్ చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి అన్నీ ఉంటాయి. కావాలంటే అక్కడ బై చేసుకోవచ్చు. మ్యూజియంలో అయితే ఫోటోగ్రఫీకి అలో లేదు, because ఎందుకంటే అవన్నీ హ్యాండ్ మేడెడ్. ఆ పెయింటింగ్స్ అవన్నీ అక్కడ వాళ్ళే వేసారంట. సో అవి వేసినప్పుడు వాళ్ళకి మళ్ళీ కాపీ రైట్స్ పడతాయి అని చెప్పి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయొద్దన్నారు. బట్ నేను ట్రై చేశాను కొంచెం ఫొటోస్ తీయడం. అండ్ ఆల్సో ఇక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. బాబాయి ఫొటోస్ అవన్నీ అమ్ముతున్నారు అక్కడ. ఇంకా మ్యూజియం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ అన్ని షాపింగే ఉంటాయి అండ్ ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి మనం బాయిజామా ఇంటికి వెళ్దాం పదండి.
బాయిజామా ఇల్లు అనేది చాలా మందికి కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఇక్కడ కరెక్ట్గా ఈ హోటల్ గుర్తుపెట్టుకోండి, బాయిజామా కా రసాయి అని ఉంది కదా, రసాయి. అక్కడ నుంచి పక్క సందులోకి వస్తే బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంటుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది బాయిజామా కా ఘర్. సరే ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను.
ఇదిగోండి, ఇదే బాయిజామా ఇల్లు. బాయిజామా ఇల్లు మొత్తం రెనోవేషన్ చేశారు బాగా. ఇక్కడ బాయిజామాకి సంబంధించిన వస్తువుల్ని భద్రపరిచారు. ఇక్కడ బాయిజామాకి సంబంధించిన 4 తరాల వాళ్ళు ఉంటున్నారంట.
100 రూపీస్ అంటే కోకోనట్ తీయగా ఉంది.
I love Sai అంట. గుంటూరు వారి తెలంగాణ టిఫిన్స్ అండ్ మీల్స్. గుంటూరు తెలంగాణలో ఉందా? వాటరే. ఇక్కడ దగ్గరలో సాయిబాబాకి సంబంధించిన టెంపుల్స్ చాలానే ఉన్నాయి, చిన్న చిన్నవి. మీరు కావాలంటే అవన్నీ సందర్శించవచ్చు. ఇంకా అన్నీ చూసుకొని తిరిగి రూమ్కి వెళ్ళిపోతున్నంటే ఇక్కడ ఒక ఆయన ఇలా బబుల్స్ వేస్తున్నాడు చూడండి, చాలా బాగున్నాయి. ఇంకా చాలా పెద్దగా కూడా వస్తాయంట చేస్తే. నేను వీటిని చూడడం ఇదే ఫస్ట్ టైం, చాలా వెరైటీగా అనిపించింది. ఇందులో మనకు ఒక గ్లూ అను చిన్న పైప్ వస్తుంది. ఆ గ్లూని అలా వెనకాల నుంచి చింపుతున్నారు చూడండి, అలా చిన్న గ్లూ వస్తుంది. ఆ గ్లూని ఆ పైప్ మీద పెట్టి కరెక్ట్గా స్టిక్ చేసి అలా బ్లూ చేస్తే అలా బబుల్ వస్తుంది. మామూలుగా అయితే వాటర్ బబుల్స్ చూశారు కదా, అవైతే ఇలా టచ్ చేయగానే పగిలిపోతాయి. ఇవి అలా కాదు, మనం పట్టుకొని ఆడుకోవచ్చు. నేను కూడా 2 ప్యాకెట్స్ తీసుకున్నాను, వెరైటీగా ఉన్నాయని.
ఇక్కడతో షిర్డీ యాత్ర సమాప్తం. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం? ముంబై. Mumbai, let's go.